ఇక్కడ ఆ విద్యార్థులు కూడా వాడతావు కదా పోటీ.
అది భీమసేన రాసినటువంటి పాటనే, చాలా అద్భుతమైన పాట.
భీమసేన గారు.
నాకు చాలా బాధ అనిపించే విషయం ఏంటంటే అది మరుగున పడ్డది.
అదే అదే.
చాలా నేను ఉద్యమాలకి రావడానికంటే ముందు కూడా వచ్చిన పాట అది. ఈరోజు విద్యార్థులకు చాలా అవసరమైన పాట. బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి
పోరల్లారా.
ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ గమ్యము, ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ గమ్యము, ఆలోచించి అడుగేయండి, అడ్డదారులు మానేయండి. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా,
మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
కడుపులో మీరు కనమైనప్పుడే కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు,
కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు, కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
తప్పటడుగులు వేసేటప్పుడే గొప్ప అడుగులని మురిసిపోయిరి,
గొప్ప అడుగులని మురిసిపోయిరి, గొప్ప అడుగులని మురిసిపోయిరి.
మీరు పలక పట్టుకొని పడిపోతుంటే, పలక పట్టుకొని పడిపోతుంటే పులకరించిరి ఆనందముతో. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, బజారు నేలేటి
ఓ యువతి యువకుల్లారా, బజారు నేలేటి ఓ పోకిరి పోరల్లారా.
బుద్ధిగా ఎంతో చదువుతున్నమని పొద్దు పొద్దునే పరుగులు తీస్తూ,
పొద్దు పొద్దునే పరుగులు తీస్తూ, పొద్దు పొద్దునే పరుగులు తీసి,
బేకరీ కేఫులో సినిమా పార్కులో గంటల తరబడి గడుపుతరాయే,
గంటల తరబడి గడుపుతరాయే, గంటల తరబడి గడుపుతరాయే.
ఇంత నైటు దాకే దాకేడున్నారంటే, ఇంత నైటు దాకేడున్నారంటే ఇప్పటిదాకా ట్యూషన్ అంటారు. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి
మజాలు ఓ పోకిరి పోరల్లారా, బజారు
అరరర బజారు నేలేటి
ఓ యువతి యువకుల్లారా, మజాలు
మజాలు చేసేటి.
ఓ పోకిరి పోరల్లారా.
ఫీజులు పైసలు కట్టాలంటేను, పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను
పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
తిండికి లేని వాళ్ళు అయినను దండిగా మిమ్ముల చదివించాలని, దండిగా
దండిగా మిమ్మల చదివించాలని, దండిగా మిమ్ముల చదివించాలని.
వాళ్ళ నెత్తు రమ్ముకొని పైసలు వంపుతే, నెత్తు రమ్ముకొని పైసలు వంపుతే మత్తుకు మీరు మరుగుతుంటిరి. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా,
మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
అయ్యో బజారు నేలేటి
ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
సంగమందున స్త్రీ పురుషులు సమానమని మేము చదువుకు వంపుతే,
సమానమని మేము చదువుకు పంపితే, సమానమని మేము చదువుకు పంపితే,
చదువులు గిదువులు సాకలికేసి సందులో వడి మీరు సరసాలాడుతూ,
చేసి సరసాలాడదు, సందుల వేసి సరసాలాడుదు.
ఇంత నైటు దాకేడున్నారంటే ఇప్పటిదాకా ట్యూషన్ అంటారు. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా,
మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
అరరరే బజారు నేలేటి
ఓ యువతి యువకుల్లారా, మజాలు నేలేటి ఓ పోకిరి పోరల్లారా.
ఈ తప్పుడు తొవ్వలు మానకపోతే చిప్పే మీకు చివరికి మిగులు,
చిప్పే మీకు చివరికి మిగులు, చిప్పే మీకు చివరికి మిగులు.
కాలం విలువ చాలా గొప్పది, కరిగిపోతే అది తిరిగే రాదు,
కరిగిపోతే అది తిరిగే రాదు, కరిగిపోతే అది తిరిగే రాదు.
చీకటి బతుకుల వెలుగైపోండి, చీకటి బతుకుల వెలుగైపోండి, రేపటి పౌరుల దారులు కండి. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, ఓ పోకిరి పోరల్లారా, ఓ పోకిరి పోరల్లారా, ఓ పోకిరి పోరల్లారా.
బాపి,
ఈరోజు డ్రగ్స్కు మందుకి బానిస అయిపోతూ వాళ్ళ తల్లిదండ్రుల రక్తాన్ని తాగుతున్నారు సంగతి మర్చిపోతున్నారు. పిల్లలందరికీ కూడా అంకితం. దయచేసి మీరు మార్పు వైపు ప్రయాణం చేయాలని, మంచి మార్గం వైపు ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా యువకులు రాజేష్ అన్న పోయింది కదా, గంజాయికి డ్రగ్స్కి అస్సలు అలవాటు పడి మీ జీవితాలు నాశనం చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు పోలీస్ శాఖ డ్రగ్స్ మీద పెద్ద ఉద్యమమే చేస్తుంది. దయచేసి మీ జీవితాలు పాడు చేసుకోండి. ధన్యవాదాలు. యువతని మేల్కొల్పే పాట పాడిన రాజేష్ గారు.